ఈ సాతాను ఒకప్పుడు దేవుని ఆరాధించు స్థలంలో ఉండేవాడు పరలోకంలో. అయితే గర్వించటం వల్ల ఆ పరలోకంలో నుండి పాతాళానికి నెట్టివేయబడ్డాడు భూమి మీదకి. అతడు కూడా ఒకప్పుడు ఈ స్తుతి ప్రభావాన్ని ఎరిగినవాడే. పరలోకమందలి స్తుతుల ప్రభావము బాగా గుర్తించినటువంటి ఈ సాతాను భూమి మీదకు క్రింద పడదోయబడినప్పుడు ప్రభువుని స్తుతిస్తున్నటువంటి మనకు విరోధంగా తయారయ్యి పెద్ద ఆటంకంగా ఉండి మనకు బద్ద శత్రువుగా మారాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును స్తుతించటం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మనకి. సనుగుడు మానేస్తాము, సంశయాలు మానేస్తాము, మనలో ఉన్న భయాలు తొలగిపోతాయి, మరి చింత వీడిపోతుంది. ఇప్పుడు దుష్టుని కూడా మనం జయించగలం. కనుక వారమునకు ఒక్కసారి స్తుతించి ఆరాధించు క్రైస్తవులుగా ఉండకుండా మరి వారమంతా ప్రభువును మనం స్తుతిస్తే ఈ శత్రువులన్నింటినీ కూడా పరిపూర్ణంగా మనం జయించగలం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏమాత్రం కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేనికి భయపడవలసిన అవసరం లేనే లేదు. ప్రభువుని స్తుతించేవారిగా మనం ఉండాలి. సాతాను మన పాదాల క్రింద చితక త్రొక్కగల శక్తిని ఇవ్వమని ప్రభువును మనం కోరుకునే వారమై ఉండాలి. ఎందుకంటే ప్రభువు సమస్త అపవిత్రాత్మల మీద కూడా మనకు అధికారాన్ని అనుగ్రహించారు. వాటిని వెళ్ళగొట్టే శక్తి మనకు అనుగ్రహించారు. ఆ శక్తిని మనం ప్రభు ఆత్మను పొందుకొని వినియోగించుకోవాలి. లోకంలో ఉన్న వారందరికంటే మరి మనలో ఉన్నటువంటి వాడు గొప్పవాడై ఉన్నాడు, శక్తిమంతుడై ఉన్నాడు. కనుక సదాకాలము ఆ ప్రభువుని బట్టి మనం విజయం పొందుకుంటకు ప్రభు సహాయాన్ని కోరుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీ పాదాలకు స్తోత్రాలు తండ్రి. దుష్టుడు.